హాయ్ హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred forty two. బావగారు దగ్గర ఉండి మరి అన్ని పనులు చేయిస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు దేవ. అలా రిషి అక్కడ పనులు చేయిస్తూ ఒక్కసారిగా దేవాని చూసి, అక్కడ అక్కడే నిలబడకపోతే వచ్చి నీ రిసెప్షన్ పనులు వచ్చి కాస్త హెల్ప్ చేయొచ్చు కదరా అని అన్నాడు బామ్మర్దిని. ఎవరి పెళ్లి పనులు వాళ్ళు చేసుకోకూడదు బావగారు. బామ్మర్ది పెళ్ళికి మరీ ఇంత కష్ట ఇంత కూడా కష్టపడకపోతే ఎలా చెప్పండి. పైగా అమెరికా నుండి వచ్చారు నా పెళ్లి కోసం, కాబట్టి అన్ని పనులు మీరే దగ్గరుండి చూసుకోండి అని దేవా నవ్వుతూ ఉన్నాడు. నీకు బాగా బలిసిందిరా అని బామ్మర్దిని తిట్టుకుంటూనే బామ్మర్ది పెళ్లి పనులు చాలా ఇష్టంగానే చేస్తూ ఉంటాడు రిషి. అలా స్టేజ్ డెకరేషన్స్ పనులు అన్నీ ఒకవైపు జరుగుతూ ఉంటే ఇంకోవైపు వంటలు, టిఫిన్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఇక జెస్సీ కొడుకు లేచాడేమో అని ఆ పనులన్నీ కాస్త దగ్గర పడ్డాక ఆ పనులన్నీ వేరే వాళ్ళకి అప్పగించి, రిషి నువ్వు లోపలికి రా నాన్న, ఏమైనా తిందువు గాని ఉదయం నుండి అలాగే ఉన్నావు అని పిలిచారు అరుణాగారు. వస్తున్నానత్తయ్య అని రిషి ఇంట్లోకి వెళ్ళగానే అల్లుడికి జ్యూస్ ఇచ్చారు. నేను ఫ్రెష్ అయి వస్తానత్తయ్య అని రిషి రూమ్లోకి వెళ్ళేసరికి తల్లి కొడుకులు పడుకొని పడుకొని అప్పుడే లేచినట్టుగా ఉన్నారు. ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు. కొడుకుకి పాలు పడుతూ ఉంది జెస్సీ. జెస్సీ ఇప్పుడే లేచారా అని అడిగి సగం జ్యూస్ రిషి తాగి ఆమె చేతిలో ఇంకో సగం జ్యూస్ గ్లాస్ పెట్టి ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళాడు. మొహం కడగక ముందే ఆ జ్యూస్ పొట్టలో పోసేసింది జెస్సీ. ఆమెకి అది అలవాటు అని అతడికి తెలుసు కాబట్టి ఏమీ అనకుండా జెస్సీ దగ్గర ఉన్న బుడ్డోడిని తీసుకొని ఎత్తుకొని, వీడిని నేను చూస్తాను కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అలాగే ఉంటే ఇంకా అలాగే లేజీగా ఉంటావు. నువ్వు ఇంకా భూమిని కూడా రెడీ చేయాలి, మర్చిపోయావా అని జెస్సీని బలవంతంగా వాష్రూమ్లోకి తోసేసి ఆమె ఫ్రెష్ అయి వచ్చాక టిఫిన్ తినిపించి జెస్సీని చిన్నోడిని తీసుకుని కిందికి వచ్చాడు రిషి. చిన్నోడిని అరుణగారు ఎత్తుకుంటే భూమి దగ్గరికి జెస్సీ వెళ్ళింది. భూమి అప్పుడే లేచి నార్మల్ శారీలో రెడీ అయి ఉంది. తనకి evening reception, next day morning వ్రతం ఉంది అని చెప్పారు. ఇంకా ఏం చేయాలో తెలియక సైలెంట్గా కూర్చొని దేవా దగ్గర నుండి కూడా ఎలాంటి మెసేజ్ కానీ ఫోన్ కానీ లేకపోవడంతో సైలెంట్గా ఉంది. మా ఆయన చాలా ప్రశాంతంగా ఉన్నాడు కదా అని అనుకుంది భూమి.
ఇక రిషిబాబు ఏమో దేవాకి రిసెప్షన్ కోసం రెడీ అయిన సూట్ని తీసుకెళ్ళి ఇచ్చి, బాగా చిల్లవుతున్నావురా పెళ్ళయ్యాక, ఎలాగూ అది ఉండదులే. ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది, నువ్వు ఎంజాయ్ చేయరా అని బామ్మర్ది భుజాన్ని తడుతూ ఉంటే, మా అక్కతో నువ్వు హ్యాపీగా లేవా ఏంటి అని అడిగాడు దేవా. దాంతో నేను హ్యాపీగానే ఉన్నాను కదరా, కానీ దాంట్లో ఉండే మాధుర్యాన్ని నువ్వు మాత్రం ఎందుకు అనుభవించకూడదు? ఒక పెళ్ళైన మగాడిగా ఒక అమ్మాయి మూడ్ స్వింగ్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో నాకు చాలా బాగా తెలుసు కదా. అవన్నీ భరించాలి ఇప్పటి నుండి నువ్వు. ఆ లిస్ట్లోకే వస్తావు కదా, అందుకే చెప్తున్నాను అంతే. ఇంకేం లేదు అని బామ్మర్దికి డ్రెస్ ఫిట్ అయిందా లేదా అని చూసి బాగుంది అనుకున్నాక కొద్దిసేపు దేవా రిషి మాట్లాడుకున్నాక ఇక పనులన్నీ దగ్గర పడడంతో ఎవరి రూమ్లోకి వాళ్ళకే భోజనాలు పంపించేసి సాయంత్రం అవ్వగానే జెస్సీ భూమిని రెడీ చేయడం మొదలు పెడితే దేవా కోసం రిషి వెళ్ళాడు. ఇక అప్పుడే బంధువులు గెస్టులు రావడం కూడా మొదలయ్యారు. అలాగే రుద్ర కుటుంబం మొత్తం ఫ్యామిలీ ఒకేసారి దిగగానే భూమి బయటికి రావాలి అని అనుకుంది. కానీ వద్దు, దిష్టి తగులుతుంది, వాళ్ళే లోపలికి వస్తారులే అని ఇంకా ఆమెని రెడీ చేస్తూ ఉన్న జెస్సీ చెప్పింది. దాంతో ధీరాబాబుని వాళ్ళందరినీ చూడాలి అని భూమి అనుకుంటుంటే వేద ధీరాబాబుని ఎత్తుకొని లోపలికి రాగానే వదినా అని వెళ్ళి భూమి వాళ్ళ వదినని అల్లుడిని హత్తుకుంది. ఒక్కరోజుకే వాళ్ళని చూసి కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకున్న భూమిని చూసి, హోయ్ మేడం గారు, ఒక్కరోజుకే ఇలా అయిపోతే ఎలా? నువ్వు ఏడవడం మీ అన్నయ్యలు చూస్తే ఏమైనా ఉందా? ఊరుకో అని భూమి కన్నీళ్లు తుడిచి, చాలా బాగున్నావు భూమి. నా దిష్టే తగిలేలా ఉంది అని ఆడపడుచుకి మెటికలు విరుస్తుంది వేద. అంతా వదిన రెడీ చేసింది వదిన అని చెప్పగానే జెస్సీని కూడా హగ్ చేసుకుంది వేద. ఇక ధీరాబాబుని తర్వాత భూమి కూడా ఎత్తుకొని నేను ముందు అన్నయ్యలను కలుస్తాను వదిన అని చెప్పి బయటకి వెళ్ళేసరికి అన్నదమ్ముళ్ళు ముగ్గురు ఒకేసారి వచ్చి భూమిని హత్తుకున్నారు. అప్పుడే ఇంకా రెడీ అవ్వకుండా స్టెప్స్ దిగుతూ ఉన్న దేవ ఆ మూమెంట్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. అన్నయ్యలను పట్టుకొని ఏడుస్తూ ఉన్న భూమిని చూసి మీనాక్షి గారు వచ్చి, ఒక్కరోజుకే అన్నయ్యల అన్నయ్యలపై అలా బెంగ పెట్టుకుంటే ఎలా తల్లి, వచ్చేసాం కదా ఏడవకమ్మా, ఇలా రెడీ అయ్యాక ఎవరైనా ఏడుస్తారా, ఏడవద్దు. అందరూ వస్తూ ఉన్నారు, ఇలా నిన్ను ఏడుస్తూ చూస్తే ఎలా చెప్పమ్మా, ఊరుకో ఊరుకో అని కూతుర్ని గుండెలకి హత్తుకున్నారు మీనాక్షి గారు. ఆ తర్వాత మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత అందరినీ హత్తుకున్న తర్వాత.
శౌర్యబాబు దేవాన్ని భూమిని ఒక దగ్గర నిలబెట్టి వాళ్ళిద్దరికీ స్వీట్ నోట్లో పెట్టాడు. పెళ్ళి నిన్న అయితే ఇవాళ స్వీట్ తినిపిస్తున్నావేంటి శౌర్య అని అడిగాడు దేవ అయోమయంగానే. అతడి చేతిలో ఉన్న ఇంకో స్వీట్ని శౌర్య నోట్లో పెడుతూ. ఎందుకంటే మీరు ఇద్దరూ అత్తమామయ్యగా మళ్ళీ ప్రమోట్ అయ్యారు అందుకే అని చెప్పాడు శౌర్య. భూమి శ్రావణి వైపు చూసి నిజమా అన్నట్టు కళ్ళు ఆర్పుతుంది. అవును అంది శ్రావణి నవ్వుతూ. ఓ వదిన కంగ్రాచులేషన్స్, అన్నయ్య కంగ్రాచులేషన్స్, ఇంకో అల్లుడో కోడలో రాబోతున్నారు మాకు అని అని భూమి హ్యాపీగా శ్రావణిని హగ్ చేసుకొని శౌర్యని పట్టుకొని ఊపేస్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ శౌర్య అని దేవా కూడా శౌర్యని హత్తుకొని కంగ్రాచులేషన్స్ రా అన్నాడు శ్రావణిని కూడా హగ్ చేసుకొని. Thank you అన్నయ్య అని నవ్వుతుంది శ్రావణి. వెంటనే అరుణ గారు కూడా వచ్చేసి శౌరి శౌర్య శ్రావణి నోరు తీపి చేసి ఆవిడ కూడా ఆశీర్వదించారు వాళ్ళని. నెక్స్ట్ రిషి జెస్సీ కూడా వచ్చి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పడంతో ఇంకేంటొదినా, మరో మనవడ మనవడో మనవరాలో రాబోతున్నారు, చాలా సంతోషం. ఇక మీకు పిల్లలతోనే సరిపోతుంది ఇంకా కొద్ది రోజులలో అని నవ్వుతారు అరుణ గారు. అలా అందరూ ముచ్చట్లు పెట్టుకునే సమయంలోనే ఇక టైం అయింది. దేవా నువ్వు త్వరగా రెడీ అవ్వరా అని చెప్పాడు రిషి. ఓకే ఫైవ్ మినిట్స్లో వస్తాను బావా అని దేవా పైకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటే దేవాకి హెల్ప్గా చరణ్ వెళ్ళాడు. ఇక భూమిని మళ్ళీ రూమ్లోకి తీసుకువెళ్ళి ఆమెని ఆడవాళ్ళందరూ చక్కగా రెడీ చేశాక ఇక దేవ భూమిని కిందకు తీసుకువచ్చి వాళ్ళని ఒక్కసారిగా బయటికి వచ్చి స్టేజ్ దగ్గరికి రమ్మని చెప్పారు. అప్పటికే వస్తున్న బంధువులందరినీ అరుణ గారు ఆహ్వానిస్తూ ఉంటారు. అలాగే రిషి జెస్సీ మనవడిని చూపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు స్టేజ్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారిగా వాళ్ళ పైన పూల వర్షం కురుస్తూ ఉంటుంది. అది స్టేజ్ వరకు వెళ్ళే వరకు ఆగదు. అందులోనే పోజెస్, ఫోటోగ్రాఫర్ల వీడియోలు అన్నీ చేస్తూ ఉంటారు. అలా రిసెప్షన్కి ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ గిఫ్ట్లు ఇస్తూ ఫోటోలు దిగు దిగుతూ వెళ్తూ ఉంటారు. ఆ తతంగం అంతా పూర్తయ్యేసరికి పన్నెండు పన్నెండు అవుతూ ఉంటుంది.
ఇక మొదటి రోజు వ్రతం, ఆ తర్వాత రోజు కార్యం కాబట్టి వారం రోజుల తర్వాత కూతుర్ని అల్లుడిని తీసుకొని వెళ్తామని మీనాక్షి గారు చెప్పి భోజనాలు చేసేసి ఇక అందరూ వెళ్ళిపోయారు. ఫంక్షన్ హ్యాపీగా కంప్లీట్ అయిపోయాక రిసెప్షన్ అయిన తర్వాత దేవా భూమిని లోపలికి దిస్ తీసుకెళ్ళి దిష్టి తీసి మళ్ళీ ఎవరి రూమ్లోకి వాళ్ళని పంపించేశారు అరుణ గారు. కానీ మన దేవాబాబు అందరూ పడుకున్న తర్వాత అందరి కళ్ళు కప్పి భూమి రూమ్లో తేలడంతో భూమి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని అలా బెడ్ మీద కూర్చుందో లేదో బాల్కనీలో నుండి వస్తూ ఉన్న దేవాని చూసి కళ్ళు పెద్దవి చేస్తుంది భూమి. ఇంకా ఉంది.